రాష్ట్రపతి అనుచిత వ్యాఖ్యలను కాంగ్రెస్ పై మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ పై మొండి వైఖరి.
నిన్న పార్లమెంటులో జరిగినటువంటి జగదీప్ ధంకర్ ఉపరాష్ట్రపతి గారి మీద ఏదైతే కాబోయే ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధంకర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, హావభావాలు ప్రదర్శిస్తూ హేళనగా మాట్లాడినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈరోజు నర్సంపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ దేశ్కి నేత అని చెప్పేసి చెప్పుకునేటువంటి సంస్కారం లేని హీనమైన మాటలు మాట్లాడుతూ పెద్దలనే గౌరవం లేకుండా పార్లమెంటు ఉపరాష్ట్రపతి అనే ఒక పద్ధతి తెలియని ఈ యొక్క నాయకుడిని మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఆహ్వానిస్తారో మాకు తెలియదు. కానీ వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి దేశ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలి అని మేము డిమాండ్ చేస్తూ నర్సంపేటలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ ఉపరాష్ట్రపతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన Rahul Gandhi. Down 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 Rahul Gandhi.
Bharat.